సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా నిర్వహించేందుకు నెల్లూరు జిల్లాలో అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ హరినారాయణ తెలిపారు. ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేశామని ఆయన కలెక్టరేట్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించారు. వెంకటగిరిలోని మూడు మండలాలు కలిపి జిల్లాలోని ఇరవై ఒక్క లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు మంది ఓటర్లు ఉండగా వీరి కోసం రెండు వేల నాలుగు వందల డెబ్బై పోలింగ్ బూతులు ఏర్పాటు చేశామని అన్నారు. ఎన్నికల నిర్వహణకు పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది సిబ్బంది నియమించామని తెలిపారు. జిల్లాలో పన్నెండు మోడల్ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని చెప్పారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘనలు జరిగితే సివిజిన్ యాప్కు ఫిర్యాదు చేయాలని కోరారు. ఎన్నికల ప్రక్రియకు ఎవరైనా ప్రక్రియకు ఎవరైనా ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ ఆరీఫ్ హఫీజ్ హెచ్చరించారు. ఇప్పటి వరకు పోలీస్ తనిఖీల్లో ఐదున్నర కోట్ల విలువైన నగదు, మద్యం సామాగ్రిని సీజ్ చేశారు.
నేపథ్యంలో ఈరోజు ఏదైతే last day of campaign forty eight hour period silent period ముందు నిర్వహించాల్సినటువంటి ప్రెస్ బ్రీఫింగ్కి ఈరోజు మీ అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. ముందుగా నెల్లూరు జిల్లాకు సంబంధించి మనకు వెంకటగిరికి లో ఉన్నటువంటి మూడు మండలాలతో కలిపి ఎనిమిది నియోజకవర్గాలు, అక్కడ ఉన్నటువంటి మూడు మండలాలతో కలిపి మనకు ఇరవై లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై రెండు ఓటర్లు ఉన్నారు. దాంట్లో పురుషులు తీసుకుంటే పది లక్షల ఎనిమిది వేల ఏడు వందల తొంభై రెండు మంది పురుషులు, స్త్రీలు వచ్చేసి పది లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, అండ్ థర్డ్ జెండర్ తీసుకుంటే రెండు వందల పదకొండు మంది ఎలక్టర్స్ ఉన్నారు. అదేవిధంగా మీరు తీసుకుంటే మన జిల్లాలో వచ్చేసి పద్నాలుగు వందల నలభై ఆరు పోలింగ్ లొకేషన్స్లో రెండు వేల నాలుగు వందల డెబ్బై పోలింగ్ కేంద్రాల్లో వచ్చే పదమూడో తారీఖున ఎన్నికలు నిర్వహించబోతున్నాం. ఇక్కడ మనం తీసుకుంటే ఈ పోలింగ్ నిర్వహించడానికి విధుల్లో హాజ హాజరవుతున్న సిబ్బంది సంఖ్య తీసుకుంటే మనకి పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మంది సిబ్బంది డైరెక్ట్గా ఈ పోలింగ్లో నిర్వహణలో పాల్గొంటారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ వచ్చేసి మనకు రెండు వేల మూడు వందల ఇరవై ఏడు. ఇది రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎందుకు లేదని మీరు అనుకోవచ్చు, అది వెంకటగిరికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి. ప్రిసైడింగ్ ఆఫీసర్ రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ రెండు వేల మూడు వందల ఇరవై ఏడు, అదర్ పోలింగ్ ఆఫీసర్ తొమ్మిది వేల మూడు వందల ఎనిమిది, సెక్టర్ ఆఫీసర్ మూడు వందల ఒకటి, మైక్రో అబ్జర్వర్ నాలుగు వందల ఇరవై నాలుగు మంది, మొత్తం కూడా పద్నాలుగు వందల ఆరు వందల ఎనభై ఏడు మంది సిబ్బంది డైరెక్ట్గా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. రిజర్వ్ సిబ్బందిగా రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది రిజర్వ్ సిబ్బందిగా కూడా ఉంటారు. ఇది కాకుండా మనకు డ్రైవర్స్ కానీ, వీడియోగ్రాఫర్స్ కానీ, అదేవిధంగా F S T team, S S T team, M C C team, control రూమ్లో పనిచేసే వాళ్ళు, ఇట్లా చాలామంది ఉంటారు. అన్నీ కలిపినా కూడా మనకు దాదాపు ఇరవై వేల మంది సిబ్బంది ఈ మొత్తం ఈ ఎన్నికల ప్రక్రియలో పదమూడో తారీఖు విధుల్లో ఉంటారనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. దాదాపు ఆరు వందల ముప్పై ఎనిమిది వాహనాలు ఎవరైతే ఈ పోలింగ్ పర్సనల్ ఉన్నారో వాళ్ళని తరలించడానికి ఆరు వందల ముప్పై ఎనిమిది వాహనాలు వాడుతున్నాము. వీటన్నిటికి కూడా వచ్చేసి జీపీఎస్ కూడా ఫిట్ చేస్తూ వాళ్ళు రూట్ కూడా ముందుగానే అందరు కూడా తెలియజేసి ఉన్నాము. దీంతో పాటు సెక్టర్ ఆఫీసర్స్ కూడా ఏదైతే జీపీఎస్ ఉన్న వెహికల్ ఉందో దాంట్లోనే వాళ్ళు కూడా మూవ్మెంట్ ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మీ అందరు కూడా గత వారం రోజు నుంచి ఒక అంశం మీ అందరు కూడా మాట్లాడుకుంటున్నారు, పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్కు సంబంధించి మన జిల్లాలో ఏదైతే మనకు ఎనభై ఐదు వయసు దాటిన వాళ్ళు, అదేవిధంగా పర్సన్ విత్ డిసెబిలిటీస్ వికలాంగులు కింద మనం గ రోల్లో మార్క్ చేసి వీళ్ళు ఇంటి వద్దనే మాకు ఓటు హక్కు కల్పించండి ఎవరైతే కోరుకున్నారో దాంట్లో పదహారు వందల ఇరవై నాలుగు మందికి ఆ ఒక సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఓటర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీ తీసుకుంటే ఇరవై నాలుగు వేల నలభై ఏడు మంది మనకు ఓటర్ ఆన్ ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు ఇక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దాన్ని దానికి దాంట్లో ఇరవై నాలుగు వేల నలభై ఏడు మందిలో మన జిల్లాకు సంబంధించి ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఏడు, ఇతర జిల్లా ఓటర్లు మన జిల్లాలో పనిచేసే వాళ్ళు రెండు వేల ఒక వంద యాభై మంది ఇక్కడ ఓటు హక్కు కలిగించారు. అదేవిధంగా ఎమర్జెన్సీ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్న వాళ్ళు రెండు వందల యాభై ఐదు మంది వినియోగించుకున్నారు. కమింగ్ టు సీజర్స్, మనకు మొత్తం కూడా వచ్చేసి ఐదు కోట్ల యాభై మూడు లక్షలు సీజర్స్ అన్ని రకాలుగా జరిగి ఉంది. నగదు రూపంలో రెండు కోట్ల యాభై ఏడు లక్షలు, లిక్కర్ ఇరవై ఇరవై ఏడు వేల లీటర్లు కోటి డెబ్బై ఐదు లక్షలు, అదేవిధంగా ప్రెషియస్ మెటల్స్ ఎనభై ఎనిమిది లక్షలు, ఫ్రీబీస్ లక్ష డెబ్బై ఎనిమిది డెబ్బై ఏడు వేలు, అట్లా రకరకాల ఐటమ్స్ మొత్తం కూడా కలిపి మనకు ఐదు లక్ష ఐదు కోట్ల యాభై మూడు వేలు. ఇంకా కూడా ఒక కేసు మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి దాంతో కూడా కలిపితే మనకు దాదాపు ఆరు కోట్ల రూపాయలు మనకు సీజర్ వస్తుందని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు అందరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ నలభై ఎనిమిది గంటలు, ఇప్పుడు ఆరు గంటల నుంచి ఈరోజు ఆరు గంటల నుంచి పోలింగ్ సమయం ఏదైతే పదమూడో తారీఖు ఆరు గంటలు ఉందో అనేది ఈ నలభై ఎనిమిది గంటలు కూడా వచ్చేసి సైలెన్స్ పీరియడ్. ఈ సైలెన్స్ పీరియడ్లో లౌడ్ స్పీకర్స్తో కానీ వాహనాలతో కానీ ఏ రకమైన దాంతో మనకు వచ్చేసి క్యాంపెయినింగ్ చేయడానికి లేదు. అదేవిధంగా వచ్చేసి బయట నుంచి వచ్చినటువంటి పొలిటికల్ ఫంక్షనరీస్ ఎవరైతే ఇక్కడ సహాయం చేయడం కోసం క్యాండిడేట్స్కు సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే ప్రచారాని కోసం వచ్చిన వాళ్ళు కానీ, రకరకాల దేనికోసం వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా జిల్లాలో ఓటర్గా లేని వాళ్ళు ఉండడానికి లేదు. ఇది చాలా స్ట్రిక్ట్ అయిన అంశం. ఇక్కడ ఒక గమనిక, మీరందరూ కూడా కొంతమంది అపోహాలు ఉంది, బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, చెన్నైలో ఉద్యోగం చేసేవాళ్ళు, తర్వాత హైదరాబాద్లో ఉద్యోగం చేసేవాళ్ళు రాలేకపోతారు అనేది. దీంట్లో చాలా స్పష్టంగా నిన్న చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ గారు చాలా స్పష్టంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. ఎక్కడ కూడా మన ఓటర్స్ బయట నుంచి వచ్చిన వాళ్ళని ఎక్కడ కూడా ఆపరు. తప్పనిసరిగా ఓటు హక్కు ఓటు హక్కు ఎలక్ట్రల్ రోల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా క్లియర్గా తెలియజేస్తున్నాను. రిటర్నింగ్ ఆఫీసర్స్ నేతృత్వంలో డిఎస్పీలతో కలిపి అన్ని అన్ని చోట్ల కూడా చెకింగ్ చేయమని ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా అవన్నీ కూడా అమలు చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఈ నూట నలభై నాలుగు సిఆర్పిసి సెక్షన్ కూడా అమల్లో వస్తుంది. ఎక్కడ కూడా నలుగురు కంటే ఎక్కువ గుంపుగా ఉండడానికి లేదని కూడా ఆల్రెడీ ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. ఇది కూడా అందరూ కూడా వచ్చేసి గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా డ్రై డే అమల్లో ఉంటుంది. ఈరోజు ఆరు గంటల నుంచి పదమూడవ తారీఖు ఆరు గంటల వరకు ఎక్కడ కూడా ఇంటాక్సికెంట్స్ విక్రయ కానీ స్టోరేజ్ కానీ ఉండకూడదనేది ఉంటుంది. సో ఇది అందరూ కూడా ఫాలో చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వైన్ షాప్స్, బార్స్ కూడా అన్నీ కూడా సీల్ చేయడం జరుగుతుంది. ఇది ప్రక్రియ కూడా జరుగుతుంది ఆరు గంటల నుంచి. తర్వాత ఈ నలభై ఎనిమిది గంటల పీరియడ్లో ఎక్కడ కూడా ఈ బల్క్ ఎస్ఎంఎస్ ప్రక్రియ కూడా క్యాంపెయినింగ్కు ఉపయోగించకూడదనేది కూడా ఉంది. సో దానికి కూడా మీరు ఏమైనా ఉంటే సివిజిల్లో కంప్లైంట్ ఇవ్వచ్చు అనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో ఏ ఒక్క ప్రచారం కూడా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్లో చేయడానికి లేదు. పేపర్లో వచ్చేసి ఏమైనా అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వాలని అనుకున్న వాళ్ళు కూడా ఎంసీఎంసీ నుంచి సర్టిఫికేషన్ తీసుకొని సర్టిఫికేషన్ తీసుకున్న తర్వాతనే ఆ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగలరనేది ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా క్యాండిడేట్స్కి సంబంధించి క్యాండిడేట్కి ఒక వాహనం, ఒక ఎలక్షన్ ఏజెంట్కి ఒక వాహనం, వాళ్ళ పార్టీ వర్కర్స్కి ఒక వాహనం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి ఉంటుంది. ఎంపీ కాన్ ఎంపీ క్యాండిడేట్కి తీసుకుంటే క్యాండిడేట్కి ఒక వాహనం, ఎలక్షన్ ఏజెంట్కి ఒక వాహనం, ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి పార్టీ వర్కర్స్కి ఒక వాహనం అనే దాని మీద పర్మిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకు ఏదైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో పోలింగ్ కేంద్రాలు అన్నింటిలో కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. మనకు ఎండాకాలం దృష్ట్యా ఏదైతే క్యూ లైన్స్ ఉన్నాయో ఆ క్యూ లైన్స్ మీద నీడ నీడ ఏర్పాట్లు కూడా టెంట్లన్నీ ఏర్పాటు చేసి అక్కడ ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా మంచినీటి సౌకర్యము, టాయిలెట్ సౌకర్యము, ఎవరికైతే వీల్ చైర్ అవసరం ఉందో ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో కూడా ఈ వీల్ చైర్ సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. అండ్ ఎక్కడైతే మనకు రెండు బూత్ కంటే ఎక్కువ ఉందో తప్పనిసరిగా ఓటర్ అసిస్టెన్స్ బూత్ కూడా ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జిల్లాలో మనకు మోడల్ పోలింగ్ స్టేషన్స్ కింద వచ్చేసి women polling station women polling station వచ్చేసి ఎనిమిది, ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళ కోసం రెండు, అదేవిధంగా మన పోలింగ్ పర్సనల్ ఎవరైతే వచ్చేసి మనము పర్సన్స్ విత్ డిసెబిలిటీ ఉన్నారో వాళ్ళ ద్వారా పోలింగ్ ఆఫీసర్స్గా వాళ్ళు విధులు నిర్వహిస్తున్నటువంటి పోలింగ్ బూతులు రెండు అనేది మొత్తం ఈ ప ఈ యొక్క ప పన్నెండు కూడా మోడల్ పోలింగ్ స్టేషన్స్గా మనము తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశము మీ అందరికీ ఇంతకు ముందు జరిగినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగింది. ఎవరెవరైతే ఎపిక్ ఉందో వాళ్ళందరూ కూడా ఎపిక్ ద్వారా ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకవేళ మిస్ప్లేస్ చేసి ఉన్నారు, ఎపిక్ లేదు, ఎట్లా అట్లాంటి నేపథ్యంలో ఒకటి ఆధార్ కార్డు, రెండోది M G N R E G S job card, passbook post office కానీ బ్యాంక్ కానీ ఇచ్చినటువంటి ఫోటోతో కూడినటువంటి passbook, health insurance ministry of labour ఇచ్చినటువంటి health insurance smart card, driving licence, PAN card, తర్వాత Registrar General of India N P R national population register కింద ఇచ్చినటువంటి smart card, Indian passport, pension document ఫోటోతో కూడిన పెన్షన్ డాక్యుమెంట్, తర్వాత state government, central government, P S Us ఏదైతే ఉన్నాయో అక్కడ ఇచ్చినటువంటి ఐడెంటిటీ కార్డ్స్, తర్వాత ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీకి ఇచ్చినటువంటి ఒఫీషియల్ ఐడి కార్డ్, అదేవిధంగా వికలాంగులకు వచ్చేసి Ministry of Social Justice and Empowerment Government of India వచ్చేసి U D I D card, university disability I D card అని ఇచ్చి ఉంటారు. తద్వారా వాళ్ళందరూ కూడా ఓటు వేసుకోవచ్చు అనేది ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ ద్వారా జిల్లా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ, మరి ముఖ్యంగా ఓటర్స్ అందరూ కూడా నా మనవి ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే మన రాజ్యాంగం ఉందో ఆ రాజ్యాంగం రాసేటప్పుడు మన పెద్దలు చాలా ఆలోచించి అభివృద్ధి చెందిన దా దేశాలకు అంత అందటికి ముందు కూడా మన దేశంలో కులం, మతం ఏ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కుని కలిగించారు. తప్పనిసరిగా ఈ యొక్క పదమూడో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు జరిగే ఈ ఎన్నికల ప్రక్రియలో ఓటు హక్కు కలిగి ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా వచ్చేసి ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ జై హింద్.
ఆల్మోస్ట్ సెవెంటీన్ ల్యాక్స్ సీజ్ చేయడం జరిగింది. ఎన్డిపిఎల్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన liquor two hundred and thirteen litres, D P L మన duty paid liquor six seventy four cases కట్టాము, ఫోర్ థౌజండ్ లీటర్స్ మనం ఇది చేసాము. ప్లస్ నిన్న కూడా కొంత మనకి పోలీస్కి కంప్లైంట్స్ వస్తే ఇట్లా మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంట, రేట్ చేసాము, ఒక త్రీ కేసెస్ కూడా కట్టాము దాని మీద. సో పోలీస్ యంత్రాంగం కూడా దాని మీద we are very alert. So citizens మనకి కంప్లైంట్ ఇస్తే సి విజిల్ are మనకి డైరెక్ట్గా ఇస్తే కూడా మన ఎస్హెచ్ఓస్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, రియాక్ట్ అవుతారు. మనకి లాడ్జ్ చెక్కింగ్ చేసినప్పుడు కూడా ఇట్లాంటి ఒక కేసు కట్టాము. సో మన ఈరోజు నిన్నటి నుంచి గెస్ట్ హౌసెస్, కళ్యాణ మంటపమ్స్, కమ్యూనిటీ హాల్స్, లాడ్జ్ అన్నీ చెక్ చేస్తున్నాము. సో ఇక్కడ కూడా so we are very alert. బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా, ఏదైనా పోల్ ప్రాసెస్ నెల్లూరులో పోల్ ప్రాసెస్న డిస్టర్బ్ చేయడానికి బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా, దాని మీద నిఘా పెట్టున్నాము. సో ఒక పీస్ఫుల్ పోలింగ్ కోసం we are taking all steps and we request the citizens of Nellore also to cooperate. Thank you. Will not stop them from voting. కానీ వాళ్ళు ఓట్ వేసిన తర్వాత వాళ్ళు ఏదైనా డిస్టర్బ్ చేస్తున్నారు, వేరే ప్రాంతాలకి వెళ్ళి డిస్టర్బ్ చేస్తున్నారు, ఒక ఇష్యూ అల్లరి చేస్తున్నారు, సో దాని మీద నిఘా పెట్టినాము. అట్లాంటి సంఘటనలు ఏదైనా వస్తే ఆర్ అట్లాంటి చర్యలు వాళ్ళు చేస్తే డెఫినెట్గా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. ఆల్రెడీ మన ఫిషర్మెన్ విలేజెస్ మీరు చెప్తున్నాం, మత్స్యకారుల గ్రామంలో ఆల్రెడీ మనము ఫ్లాగ్ కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్లో ఫ్లాగ్ మార్చెస్ చేసాము. డిఎస్పీ స్థాయి ఆఫీసర్స్ కూడా వెళ్ళి మీటింగ్ పెట్టున్నారు. ఇప్పుడు voting is a personal choice, వాళ్ళకి ఎవరికి కావాలంటే ఓట్ వేయచ్చు అండి. కానీ మన ఉద్దేశం ఏంటంటే వాళ్ళని ఎవరు భయభ్రాంతులకి ఇది చేయకూడదు. It should not be done out of fear or inducement. So that is where police role is. వాళ్ళ అవుట్ ఆఫ్ ఫియర్ వాళ్ళ ప్రెషర్ పెట్టి వాళ్ళని ఏదైనా ఇండ్యూస్మెంట్ ఇచ్చి ఏదైనా మన నోటీస్ వస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకోండి. But otherwise that is their voting is their own personal choice. Is different, వాళ్ళకి వేరే పని ఉంది కాబట్టి there was a requirement for him at other office, range ఆఫీస్లో. సో మన జిల్లా నుంచి మనము ఇచ్చామండి. It's an administrative decision.